నిర్విరామంగా కొనసాగుతున్న స్వచ్ఛ సుందర చల్లపల్లి కార్యక్రమం కోసం ప్రత్యేక ప్రణాళికలు రూపొందించనున్నట్లు కృష్ణా జిల్లా కలెక్టర్ డీకే బాలాజీ పేర్కొన్నారు. చల్లపల్లి గ్రామ పంచాయతీ కార్యాలయం వద్ద సర్పంచ్ పైడిపాముల కృష్ణకుమార్ అధ్యక్షతన శుక్రవారం రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు ప్రత్యేక గ్రామ సభను ఏర్పాటు చేశారు. ఈ గ్రామ సభకు కలెక్టర్ బాలాజీ, అవనిగడ్డ ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. తొలుత టంగుటూరి ప్రకాశం పంతులు జయంతిని పురస్కరించుకుని అలాగే మహాత్మా గాంధీజీ చిత్రపటాలకు పూలమాలలతో నివాళులర్పించారు. పంచాయతీ కార్యదర్శి పేర్ని మాధవేంద్రరావు పర్యవేక్షణలో నిర్వహించిన కార్యక్రమంలో ఉపాధి హామీ పథకం ప్రాముఖ్యతను కలెక్టర్ బాలాజీ వివరించారు. జాతీయ స్థాయిలో చల్లపల్లి గ్రామ పంచాయతీ గుర్తింపు కోసం శ్రమించిన వారందరినీ కలెక్టర్ ప్రత్యేకంగా అభినందించారు. సింగిల్ యూజ్ ప్లాస్టిక్ వాడే వారిపై కఠిన చర్యలు తీసుకునేందుకు తన పూర్తి సహకారం ఉంటుందన్నారు. స్వచ్ఛ సుందర చల్లపల్లి కన్వీనర్లు డాక్టర్ డిఆర్కే ప్రసాద్, డాక్టర్ టి పద్మావతుల సేవలను మండలి బుద్ధప్రసాద్ కొనియాడారు. ఒకసారి వాడి పడేసిన ప్లాస్టిక్ క్యారీ బ్యాగులను నిషేధించాలని కోరుతూ స్వచ్ఛ సుందర చల్లపల్లి కార్యకర్తలు కలెక్టర్కు వినతిపత్రాన్ని అందించారు. అనంతరం కలెక్టర్ బాలాజీ, ఎమ్మెల్యే బుద్ధప్రసాద్, సర్పంచ్ పైడిపాముల కృష్ణకుమార్లను ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో డ్వామా పీడీ సూర్యనారాయణ, తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షులు Konakalla Narayanarao, CI K Eswararao, MPP Kota Vijayaradhika, DLPO Jyothirmayi, tahsildar Vanajakshi, MDO Cheku Chinnaratnalu, vice MPP Morla రాంబాబులతో పాటు గ్రామ సచివాలయ ఉద్యోగులు, పంచాయతీ పాలకవర్గ సభ్యులు, సిబ్బంది, గ్రామస్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
పథకం గురించి ప్రజలకి అవగాహన కల్పించడం. ఏంటి, ఎందుకు ఈ ఉపాధి హామీ పథకం వేరే పథకాల కన్నా భిన్నంగా ఉంటుంది, గొప్ప పథకం, మహోన్నత పథకం అనేది మీకు తెలియాలి. ప్రతి పథకం కూడా ప్రభుత్వం ప్రవేశపెట్టాలి అన్నప్పుడు ఏదో ఒక నిర్ణయం తీసుకొని ఒక గవర్నమెంట్ ఆర్డర్ ఇచ్చేసి దాని ప్రకారంగా ప్రవేశపెడతారు. కానీ ఉపాధి హామీ పథకం అలా ప్రవేశపెట్టిన పథకం కాదు. దీనికోసమే ప్రత్యేకమైన ఒక చట్టాన్ని తీసుకొని వచ్చింది. అది పార్లమెంట్లో అందరూ పార్లమెంట్ సభ్యుల ఆమోదంతో ఒక ఇది వచ్చింది. ఏంటి, చట్టం వచ్చింది, ఎంజీఎన్ఆర్ఈజీఎస్ యాక్ట్ ఉంది. అంటే చట్టం ఎందుకు చేశారంటే ఇక్కడ మీకు ఇచ్చే లబ్ధి ఏముంది ఈ పథకం కింద, అది ప్రభుత్వం మీకు అందించే లబ్ధి కాదు, అది మీ హక్కు. అంటే దీన్ని ఒక హక్కుగా మార్చి దాన్ని చట్టంలో పొందుపరిచి ఈ పథకాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. మళ్ళీ మీరు అడగొచ్చు, సార్ ఏముంది సార్, ఎలా చేసినా ఒకటే కదా జరిగేది, మళ్ళీ దీంట్లో ఏం తేడా ఉంది, ఎందుకు ఇలా చేయాల్సి వచ్చింది అని. ఇప్పుడు వేరే పథకాల కింద మీకు ఏదో ఒక లబ్ధి, మీరు అర్హుడైనా కూడా మీకు లబ్ధి రాకపోతే మీకు హక్కు ఉండదు. అది ప్రభుత్వ బాధ్యత అవుతుంది, కానీ లబ్ధిదారుల హక్కు ఉండదు. కానీ దీంట్లో లబ్ధిదారుల హక్కు ఉంది కనుక మీరు ప్రభుత్వం ఏమైనా ఆ హక్కుని ఏమైనా ఉల్లంఘిస్తే, మీకు చేయకపోతే అప్పుడు మీరు ప్రభుత్వాన్ని నిలదీసే అన్ని హక్కులు ప్రజలకు ఉంటుంది అన్నమాట. సో ఏ హక్కులు? మొట్టమొదటిది, ప్రతి సంవత్సరము కూడాను ఆ ఒక ఫ్యామిలీకి 100 రోజుల పని దినాల్ని కల్పించేది ప్రభుత్వ బాధ్యత. ఆ 100 రోజుల పని దినాలు మీకు అవసరం ఉంటే వాడుకునేది మీ హక్కు. మీరు కావాలి, నేను ఈరోజు పని చేస్తానన్నప్పుడు నేను పని కల్పించను అని ప్రభుత్వం చెప్పేదానికే లేదు. అంటే ఇది రైట్ టు వర్క్, నేను పని చేసే హక్కు నాకుంది, నేను పని చేస్తాను అని మీరు అడిగినప్పుడు పని కల్పించే బాధ్యత ప్రభుత్వం పైన ఉంటుంది. సో దాంట్లోనే చట్టంలోనే ఏం చెప్పారు, మీరు పని చేస్తాను అని దరఖాస్తు చేసిన 15 రోజుల తర్వాత ప్రభుత్వం వారు మీకు పని కల్పించకపోతే దాంట్లో మీకు నిరుద్యోగ భృతి కూడా ఇవ్వాలి అని చట్టంలో ఉంది. మళ్ళీ మీరు ఆలోచించండి, ఈ పథకంలో చాలా చాలా అంశాలు కూడా చాలా బాగుంటాయి. ఇప్పుడు దీంట్లో రెండు రకాలు వస్తాయి, ఒకటి లేబర్ కాంపోనెంట్ అంటాము, ఇంకొకటి మెటీరియల్ కాంపోనెంట్ అంటాము. ఏంటి ఇది అంటే, లేబర్ కాంపోనెంట్ అంటే మీరు చేసే పని. ఇప్పుడు మీరు ఒక ఛానల్ తవ్వడం ఉండొచ్చు, లేదా మీరు మొక్కలు నాటేదానికి దానికి ఫిట్టింగు, మెయింటెనెన్స్, దీనికంతా ప్రభుత్వం మీరు చేసే పనికి డబ్బులు ఇస్తారు కదా, అది వేజ్ కాంపోనెంట్ అంటారు. ఇట్లా 60 రూపాయల విలువ గల వేజ్ కాంపోనెంట్ ఉంటే 40 రూపాయల విలువ గల నిధులు వేరే వర్క్స్ కి గవర్నమెంట్ ఈ స్కీమ్ కింద ఇస్తుంది. మళ్ళీ ఇది ఎలా మంచిది అంటే, ఇప్పుడు చూడండి, ఏ ఏ జిల్లాల్లో ఏ ఏ ప్రాంతాల్లో, ఇక్కడ జిల్లా యూనిట్ కనుక జిల్లా నేను చెప్తాను, ఏ ఏ జిల్లాల్లో ఎక్కువ మంది ఉపాధి హామీ పథకం కింద లబ్ధి పొందుతున్నారో ఆ జిల్లాకి నిధులు కూడా ఎక్కువ వస్తాయి. ఇప్పుడు ఒక జిల్లాలో 60 రూపాయలు విలువ గల ఉపాధి హామీ కూలీ పని జరిగింది అనుకోండి, ఆ జిల్లాకి 40 రూపాయలు ప్రభుత్వం అదనంగా ఇస్తుంది, నువ్వు వేరే డెవలప్మెంట్ చేసుకోని. అదే 120 రూపాయలు ఉపాధి హామీ పథకం జరిగితే 80 రూపాయలు వస్తుంది. అంటే ఇది ఎందుకు ఇలా రూపొందించారు? ఏ ఏ జిల్లా ఇప్పుడు ఉపాధి హామీ పథకంకి వెళ్ళే వాళ్ళు ఎవరు నార్మలీ అంటే, వాళ్ళకి వేరే పొలం లేని వాళ్ళు, వేరే మెరుగైన ఇంకొక ఉపాధి లేని వాళ్ళే వస్తారు కదా యాక్చువల్లీ. అంటే చాలా అవసరం ఉన్న వాళ్ళు పేదవాళ్లే వస్తారు కనుక ఏ జిల్లాలో ఎక్కువ ఈ పనులకి డిమాండ్ ఉంది ఆ జిల్లాల్లో పేదరికం ఎక్కువ ఉన్నట్టే కదా. సో ఏ జిల్లాల్లో పేదరికం ఎక్కువ ఉంటుందో ఆ జిల్లాకి ఎక్కువ నిధులు సమకూర్చాలనే ఉద్దేశంతో ఈ స్కీమ్ ని డిజైన్ చేయడం జరిగింది. దీంతో పాటు సరే, మీరు ఎలాంటి పనులు చేయాలి అనేది కూడా మనం ఒక్కసారి చూసుకుంటే, మన గ్రామం కానీ గ్రామంలో సుస్థిర ఆస్తులు రావాలి అనే ఉద్దేశం. సుస్థిర ఆస్తులు అంటే ఏంటి? మనము ఇప్పుడేదో మనకు మన నేచర్, ప్రకృతి చాలా వరకు మాకు ఏదేదో ఒక వనరుల్ని ఇచ్చింది. అది నీళ్లు ఉండొచ్చు, అది మట్టి ఉండొచ్చు, ఇంకొకటి ఉండొచ్చు. అవి సుస్థిరంగా ఉండాలి అంటే ఇంకా చాలా రోజులు ఎల్లప్పుడూ కూడా మనకు ఆ వనరులు అందుబాటులోనే ఉండాలి, అవునా కదా? ఇప్పుడు ఉన్న వనరుల్ని మేము ఖర్చు చేసేసిన తర్వాత నెక్స్ట్ వచ్చే తరానికి వనరులు ఉండవు. సో దానికి ఆ వనరులు నెక్స్ట్ వచ్చే రానున్న అన్ని తరాలకి కూడాను అందుబాటులో ఉండాలి అంటే మనం ఈ రోజు కొన్ని పనులు చేయాల్సి వస్తుంది. ఆ పనులని చేసేదానికే సుస్థిర ఆస్తులు నిర్మించాలి అంటారు. ఏంటి సుస్థిర ఆస్తులు? మీకు సింపుల్ ఎగ్జాంపుల్ ఫారం పాండ్ తీసుకోండి. ఫారం పాండ్ ఉద్దేశం ఏంటి? మనము ఏ రోజైనా సరే మనము పంటలు బాగా చేయాలి అంటే, వ్యవసాయం బాగా చేయాలి, సాగు బాగా జరగాలి అంటే మనకు గ్రౌండ్ వాటర్ బాగుండాలి కదా, అంతర్జలం బాగుండాలి, భూగర్భ జలం. అది పెంపొందించాలి అనే ఉద్దేశంతో ఫారం పాండ్ తీసుకొని వచ్చారు. అంటే ఇది ఈ రోజు ఒకటే కాదు, రానున్న రోజుల్లో కూడా ఏ రోజు కూడా కరువు రాకూడదు. ఇప్పుడు మీరు బెంగళూరు అంతా చూస్తే, మీరు బోర్వెల్ తీయాలి అంటే బెంగళూరు అలాంటి పెద్ద పెద్ద నగరాల్లో మీకు 1500 అడుగులు, 2000 అడుగులు పైన నీళ్లు రాదు. రాను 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 అసలు ఆ నగరాల్లో నీళ్లు ఉంటాయా లేదా అనేది పెద్ద క్వశ్చన్ మార్క్. కానీ ఆ పరిస్థితులు ఇక్కడ ఏర్పాటు అవ్వకూడదు అని ఫారం పాయింట్ పెట్టారు. అలాగే మనం ట్రెంచులు కొడతాము, కొన్ని క్లాడింగ్ వర్క్స్ చేస్తాము. దీని నుంచి ఏంటి, మనకు మట్టి ఉంది, ఏదో వర్షం వల్లనో గాలి వల్లనో మట్టి మొత్తం ఎరోడ్ అవ్వకూడదు అని దాన్ని ఆపడానికి కొన్ని స్కీమ్స్ ఉన్నాయి. లేదేదో ఒక పెద్ద కొండ, అంటే ఇక్కడ కనబడదు కానీ మన కృష్ణా జిల్లాలో, బట్ వేరే చోట కొండలు ఉంటాయి. కొండల్లో ఇప్పుడు మనకు తెలియకుండా ఇప్పుడు మీరందరూ పేపర్లో చదువుంటారు, కేరళలో వాయనాడ్లో ఏం జరిగింది? సో కొండ చెరువు ఇదైపోయి ల్యాండ్ స్లైడ్ అయిపోయి చాలా మంది చనిపోయారు. కానీ ఈ NREGS scheme ని వాడు సరిగ్గా అక్కడ వాడుకొని ఉంటే దాన్ని ఏమైనా చూసుకొని దాన్ని కావాలి అంటే మనము వేరే సిమెంట్ ఫ్యాక్టరీకి పంపించేది కానీ ఇంకొకటి కానీ చేయొచ్చు యాక్చువల్లీ. సో ఇది చల్లపల్లి వరకు నాకైతే నమ్మకం ఉంది చేస్తారని యాక్చువల్లీ. అంటే టీం కరెక్ట్ గా వర్క్ చేస్తే నిజంగా ఇప్పుడు ఏం చేశారు అది ఇంకొక అడుగు పైకి పోతుంది. సో ఇక్కడ ఒక సామాజిక స్పృహ ఉంది కనుక నేను విన్నవించుకుంటున్నాను, ఇక్కడితో ఆపొద్దు. సో ఇంకొక లెవెల్ ముందుకు తీసుకెళ్ళండి. నేను కూడా ఎంపీడీఓ గారిని పిలిపించి ఏమేం చేయొచ్చు అని ఎంపీడీఓని డిపిఓని కూర్చోబెట్టి ఒక చిన్న ప్రణాళిక లాగా కూడా తయారు చేద్దాము చల్లపల్లి వరకును. సో దాన్ని మీరు ఇంకొక అడుగు ముందుకు తీసుకెళ్తే మాత్రం ఖచ్చితంగా ఇంకా మంచి నగరంగా మనము చల్లపల్లిని తీర్చిదిద్దడానికి అవకాశం ఉంటుంది. Thank you.
స్వాతంత్రం కోసం లోకోత్తర మహత్తర సత్యాగ్రహ పోరాటాలతో ఓ పక్కన పోరాటం చేస్తూ, మరో పక్కన గ్రామ స్వరాజ్యం కోసం ఆకాంక్షించారు మహాత్మా గాంధీ గారు. ప్రతి గ్రామం కూడా స్వయం పోషకం కావాలి, గ్రామాల అభివృద్ధి దేశాభివృద్ధి అని చెప్పి వారు ఆ రోజున ఆలోచన చేయటం, ఆయన ఆలోచనల్ని మొట్టమొదటిగా భారతదేశంలో ఆచరణలో పెట్టిన ఏకైక ముఖ్యమంత్రి ఆంధ్రకేసరి టంగుటూరి ప్రకాశం పంతులు గారు. ఆయన గ్రామ స్వరాజ్య భావనతో ఆ రోజున పిక్కా డెవలప్మెంట్ స్కీమ్ని తీసుకొచ్చి గ్రామాల అభివృద్ధికి బాటలు వేసిన వ్యక్తి ఆంధ్రకేసరి ప్రకాశం పంతులు గారు. ఆయన పుట్టినరోజు ఈరోజు. అంటే నా ఇద్దరు మహనీయుల్ని కూడా మనం స్మరించుకుంటూ ఈ రోజున మళ్ళా మనం గ్రామసీమల అభ్యున్నతికి మనందరం కూడా పునరంకితం కావటానికి ఈ రోజున ఈ గ్రామ సభలను ఏర్పాటు చేయటం చాలా సంతోషదాయకమైన విషయం. చరిత్రలో మొట్టమొదటిసారిగా మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఒకే రోజున అన్ని గ్రామాల్లో కూడా గ్రామ సభలు నిర్వహించాలని చెప్పి ఆదేశించడం, ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి గ్రామంలో కూడా గ్రామ సభలను నిర్వహించి ఆ గ్రామ సభలో ప్రత్యేకించి జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని ఏ విధంగా మనం ఉపయోగించుకోవాలి, దాని ద్వారా మనం 100 రోజులు పని దినాలను మనం కల్పించుకోవటమే కాకుండా ప్రత్యేకించి రైతాంగానికి కూడా ఉపయోగపడే రీతిలో జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ఉండాలని చెప్పి భావించడం జరిగింది. అనేక అంశాల మీద వాళ్ళ ఈ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కార్యక్రమాలు జరుగుతున్నాయి. దీంట్లో రైతులకి ఉపయోగపడే కార్యక్రమాలు నీటి సంరక్షణ చర్యలు చేపట్టడం కానివ్వండి, అలాగే కందకాలు, ఫారం పాండ్లు, హార్టికల్చరు, సెరికల్చరు, అలాగే పశువుల షెడ్స్, తర్వాత గోకులం పేరిట ఇవాళ నిర్మాణాలు, అంటే పశువులకి కావాల్సిన మౌలిక సదుపాయాలు చేయడానికి కూడా ఇవాళ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం పనుల్ని ఇవాళ చేయటం జరిగింది. దాంతో పర్యావరణ పరిరక్షణ కోసం చెట్ల పెంపకానికి కూడా ఈ రోజున దీంట్లో కార్యక్రమం ఇవ్వటం జరిగింది. నిన్న కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఈ తల్లికి నిన్న చెట్ల పెంపకాన్ని నిన్న ప్లాంటేషన్ ప్రారంభం.
తల్లి కోసం చెట్టు అని చెప్పని నిన్న కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. అంచేత పెద్ద ఎత్తున చెట్ల నిర్మాణం, అలాగే ఉద్యానవనాల నిర్మాణం కూడా చేయమని చెప్పని, అంటే మన పార్క్స్ కూడా లేవు, అందుకని ఈ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని ఉపయోగించుకొని ఈ పార్కులను కూడా డెవలప్ చేసుకోవడానికి అవకాశం ఉంది. అంచేత రైతు సంబంధించినంత వరకు ప్రత్యేకించి ఉద్యానవన పంటలకి ఉపయోగపడే రీతిలో అనేక కార్యక్రమాలు ఇవాళ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద మనం చేసుకోవడానికి ఆస్కారం ఏర్పడుతుంది. దాంతోపాటు గ్రామానికి కావాల్సిన మౌలిక సదుపాయాలు అంటే పంచాయతీ రోడ్లు, సిమెంట్ రోడ్లు చేసుకోవటం, అలాగే నీటి కుళాయి కనెక్షన్స్, టాయిలెట్ సౌకర్యాలు, ఇవన్నీ కూడా మనం చర్చించుకొని గ్రామానికి కావాల్సిన మౌలిక సదుపాయాలన్నీ కూడా మనం రూపొందించుకోవటానికి గ్రామ సభ అన్నది మనకు ఉపయోగకారి కావాలని చెప్పి మాత్రం ఈ సందర్భంగా కోరుతున్నాను. దీంతో ఈ రోజున మనకి ఎన్ఆర్జీఎస్ కింద దాదాపు 18 కోట్ల 40 లక్షల రూపాయలు సిమెంట్ రోడ్ల కోసం మన అవనిగడ్డ నియోజకవర్గానికి ఇవ్వటం జరిగింది. దాంట్లో ఈ చల్లపల్లి మండలానికి దాదాపు 3 కోట్ల రూపాయల పైన ఇక్కడ మనం చల్లపల్లి మండలానికి మనం కేటాయించాం. దాంట్లో మన చల్లపల్లి గ్రామానికి కూడా 2 కోట్ల 60 లక్షల రూపాయలు మనం చల్లపల్లి గ్రామంలో సిమెంట్ రోడ్లు వేయటం ఇవాళ నిర్ణయం కూడా తీసుకోవటం. అయితే ఇది సరిపోద్దని చెప్పి మాత్రం నేను భావించట్లేదు. ఎందుకంటే ఒక నారాయణరావు నగరం చూస్తేనే భయం వేసిపోతాం. మనం ఏది చేసినా కూడా మహాసముద్రంలో ఒక నీటి బొట్టులా కనిపిస్తుంది. అంచేత ఇంకా ఈ గ్రామంలో మనం గతంలో చాలా సిమెంట్ రోడ్లు వేసుకున్నప్పటికీ కూడా ఇంకా వేయవలసినవి చాలా ఉన్నాయి. సరే, ఇవాళ మనకు వచ్చిన అవకాశాన్ని బట్టి మనం కొన్ని రోడ్లు ఇక్కడ మనం శాంక్షన్ చేసుకోవటం జరిగింది. కానీ భవిష్యత్తులో రాబోయే రోజుల్లో చల్లపల్లి గ్రామంలో 100% కూడా సిమెంట్ రోడ్లు వేసే కార్యక్రమం తప్పనిసరిగా ప్రభుత్వం చేపడుతుందని చెప్పి మాత్రం మీ అందరికీ తెలియజేస్తాను. దాంతోపాటు డ్రైనేజీ నిర్మాణానికి కూడా మనం నిధులు ఇవ్వటం జరిగింది. ఇక్కడ డ్రైనేజీ కూడా చాలా పెద్ద సమస్య, దాన్ని కూడా మనం పరిష్కారం చేసే దిశలో ఇవాళ ఆలోచన చేస్తాం. అంచేత అంతే వీటితో పాటు ఇవాళ పంచాయతీరాజ్ అంటే జిల్లా పరిషత్ సంబంధించిన రోడ్లు కానివ్వండి, ఆర్అండ్బి రోడ్లు కానివ్వండి, చాలా ధ్వంసమైన పరిస్థితి మనకు తెలుసు. ఆ రోడ్లన్నీ కూడా ఇవాళ మరామతు చేసుకోవాల్సిన పరిస్థితి, మళ్ళీ పునర్నిర్మాణం చేసుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. అంటే ఒక రకంగా ఒక విధ్వంసం జరిగింది 5 సంవత్సరాల్లో. ఆ విధ్వంసం నుంచి మన వినూత్న సృజన చేయాల్సిన బాధ్యత ఈ రోజున మా ప్రతిస్పందన మీద ఉంచారు మీరందరూ కూడా.
కని విని ఎరగని మెజార్టీ మీరు అవనిగడ్డ నియోజకవర్గంలో ఇవ్వటం జరిగింది. అంటే మీ ఆశలు ఆకాంక్షలు ఏ విధంగా ఉన్నాయో మనందరికి కూడా అర్థమైన అంశం అని చెప్పి మాత్రం మీ అందరికీ మనం చేస్తాం. అంచేతే పెద్ద మెజార్టీ వచ్చింది చెప్పి మా కళ్ళు తలక ఎక్కడ కళ్ళు దించుకుని వాళ్ళ వ్యవహారం చేయాల్సిన ప్రత్యేకించి గత 5 సంవత్సరాలుగా పరిపాలన కొంత అస్తవ్యస్తంగా జరిగిన సంగతి మనందరికీ తెలిసిన విషయం. మళ్ళా ప్రధానంగా వాళ్ళ మా యొక్క లక్ష్యం ఏంటంటే ఒక చట్టబద్ధమైన పరిపాలన తీసుకురావాల్సిన అవసరం ఉంది. రూల్ ఆఫ్ లా అమలు చేయాల్సిన అవసరం ఉంది. ధర్మం రక్షిత రక్షిత అంటే ధర్మాన్ని మనం రక్షిస్తే ధర్మం మనం రక్షిస్తుంది. అంచేత ఎప్పుడు కూడా అక్రమాలకి అవకాశం అవ్వకుండా ప్రభుత్వం నుంచి ఇచ్చే ప్రతి పైసా కూడా సద్వినియోగం దిశలో మనం అన్ని శాఖలు కూడా పనిచేస్తే అప్పుడు మనం ప్రజలకి న్యాయం చేసిన వాళ్ళు అవుతాం, ప్రజాధనానికి న్యాయం చేసిన వాళ్ళు అవుతాం అనే విషయం మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. ఆ రీతిలో అధికారులందరూ కూడా ఆలోచన చేయాల్సిన బాధ్యత కూడా ఉందని చెప్పి మాత్రం ఈ సందర్భంగా మనం చేస్తాం. ఎందుకంటే ఈ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం భారత ప్రభుత్వం ప్రవేశపెట్టిన మహోన్నత పథకాల్లో ఒకటి. ఏ దేనికైనా నిధులు కొరత ఉండదు, కానీ దీనికి మాత్రం నిధులు కొరత లేకుండా నిధులు ఇస్తారు. ప్రతి ఒక్కరికి కూడా 100 రోజుల పని దినాలు కల్పించే పరిస్థితి ఉంది. అయితే ఆ పనులు ప్రజలకు ఉపయోగపడే పనులు కావాలి, ప్రత్యేకించి రైతాంగానికి ఉపకరించే పనులు కావాలి. ఆ దిశలో ఈ రోజున ప్రభుత్వం ఆలోచన చేసి ఇవాళ అనేక కార్యక్రమాల్ని దీనికి జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ద్వారా చేయడానికి ఇవాళ ఆస్కారం కల్పించారు. అలాగే మౌలిక సదుపాయాలను అభివృద్ధి చేయాల్సిన అవసరం కూడా దృష్టిలో పెట్టుకుని సిమెంట్ రోడ్లు వేయడం కానివ్వండి, ఎక్కడైనా ప్రహరీ గోడలు లేకపోతే ప్రహరీ గోడలు కట్టించడం కానివ్వండి, అలాగే మనకి డ్రైనేజీ సదుపాయాలు కల్పించడం కానివ్వండి, ఇవన్నీ కూడా ఇవాళ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద తీసుకురావటం జరిగింది. ఆ నిధులతో ఈ రోజున మనం ఈ కార్యక్రమం చేసుకునే అవకాశం కలిగింది. వాటి టామర్లు కూడా ఈ రోజున మనం వేసుకుంటున్నాం. అయితే ఒకటి మాత్రం గుర్తుంచుకోండి, ఇప్పుడు ఏ మంజూరు చేసిన రోడ్లు మాత్రమే అనుకోవద్దు. ఇంకెక్కడ ఏ రోడ్లు లేవో ఆ రోడ్లన్నీ కూడా మన భవిష్యత్తులో మనం వేసుకునే విధంగా మనం ఒక కార్యాచరణ రూపొందించుకుందాం. ఎందుకంటే చల్లపల్లిలో నేను పెద్దగా చెప్పాల్సిన విషయం కాదు. ఇవాళ మనందరికి కూడా గర్వదాయకమైన విషయం ఏంటంటే, ఇవాళ ఆంధ్రప్రదేశ్లో ఒక గ్రామ పంచాయతీ సర్పంచ్గా శ్రీమతి పైడిపాముల కృష్ణకుమారి గారిని భారత ప్రభుత్వం గుర్తించి మన స్వాతంత్ర వేడుకలకి ఆమెను ఆహ్వానించారంటే ఇవాళ మనందరూ కూడా గర్వదాయకమైన విషయం. ఒక ఆంధ్రప్రదేశ్ ప్రజలకే కాకుండా చల్లపల్లి ప్రజలు గర్వంగా చెప్పుకోవాల్సిన అంశం. ఎందుకంటే మొత్తం 8 మంది భారతదేశంలో 8 మంది సర్పంచ్లను ఎంపిక చేస్తే దాంట్లో మన సర్పంచ్ గారు ఒకరు. దీంట్లో ప్రధాన పాత్ర కూడా మనం చెప్పాల్సిన స్వచ్ఛ సుందర చల్లపల్లి డాక్టర్ టిఆర్కే ప్రసాద్ గారు, పద్మావతి గారిని కూడా మనం హృదయపూర్వకంగా అభినందించాల్సిన అవసరం ఉంది. వారు నిరంతరం చేసిన శ్రమ, ఆ స్వచ్ఛ సైనికుల యొక్క శ్రమ కూడా దీనికి దోహదపడింది అన్న విషయం కూడా మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది.
ఈ రోజు అన్ని చోట్ల చెప్తూ వస్తున్నారు. వాళ్ళ చల్లపల్లి పంచాయతీ లాగా వచ్చే సంవత్సరం మన అవనిగడ్డ నియోజకవర్గంలో ఏ పంచాయతీ మళ్ళీ ఇది జాతీయ గుర్తింపు పొందిద్ది. ఆ దీక్ష, ఆ స్ఫూర్తిని మీరు అందిపుచ్చుకోవాలని చెప్పి మాత్రం నేను ప్రతి సర్పంచ్ కూడా కోరుతూ వస్తున్నా. ఎందుకంటే పని చేస్తే తప్పనిసరిగా దానికి ఫలితం ఉంటుంది, పని చేయకపోతే ఏం లేదు. అందువల్ల ఇవాళ ఒక గుర్తింపు మన నియోజకవర్గంలో ఒక పంచాయతీకి వచ్చింది. కృష్ణా జిల్లాలోనే ఈ గుర్తింపు కలిగింది. మొత్తం మనందరికి కూడా గర్వదాయకమైన విషయం. అంటే ఈ రకమైన కృషి ప్రతి గ్రామంలో కూడా జరగాల్సిన అవసరం ఉంది. ప్రతి సర్పంచ్ కూడా గుర్తింపు పొందాల్సిన ఆవశ్యకత ఉంది. ఎందుకంటే ప్రతి 5 సంవత్సరాలకు మనకి ఎన్నికలు జరుగుతాయి. ఎన్నికలు జరిగినప్పుడు మనం ఎన్నుకున్నప్పుడు మనం చేసే పనులు మాత్రమే మన చిరస్థాయిగా నిలబడితే తప్ప వేరే కాదు. ఎప్పుడో సంధ్యా వెంకటేశ్వర ఇక్కడ సర్పంచ్ చేశాడు. ఆయన వేసిన సిమెంట్ రోడ్డు గురించి ఇప్పుడు కూడా చెప్పుకుంటూ ఉంటారు. అంచేత ఏ సర్పంచ్ అయినా కూడా ఆ సర్పంచి కాలంలో జరిగిన పనులనే ప్రజలు గుర్తుపెట్టుకుంటారు తప్ప సర్పంచ్ని గుర్తుపెట్టుకోరు. ఫలానా ఆయన టైంలో ఫలానా టైంలో ఈ రకంగా పనులు జరిగాయని చెప్పి చెప్పుకుంటారు. ఆ రకంగా ఇవాళ సర్పంచులు వ్యవహారం చేయాల్సిన అవసరం ఉంది. అంతేకాకుండా ఇవాళ గత 5 సంవత్సరాలుగా సర్పంచులకి నిధులు లేవు. పంచాయతీకి కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన నిధులు కూడా వెనక్కి తీసేసుకున్న పరిస్థితి వచ్చింది. సర్పంచులకి అధికారాలతో పాటు నిధులు ఇవ్వాలని చెప్పని ఇవాళ నిర్ణయం చేయడం జరిగింది అన్న విషయం మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. అంచేత ఇవాళ రాజకీయాలకు అతీతంగా సింబల్ మీద జరిగే ఎన్నికలు ఇవి. కానీ గ్రామ పంచాయతీకి పార్టీ సింబల్స్ ఉండవు. పార్టీ రహితంగా జరిగే ఎన్నికలు మండలాల్లో కూడా మండల పరిషత్ సమావేశాలకు హాజరయ్యా. హాజరైనప్పుడు నేను ఒకటే చెప్పా, మీ గ్రామ సమస్యలు అంటే సర్పంచ్ నా దృష్టి తీసుకురండి, వాటిని పరిష్కారం చేసే దిశలో చేస్తాం. దురదృష్టవశాత్తు కొంతమంది సర్పంచులు కనీసం వాళ్ళ సమస్యలు తేలేదు. తేకపోవడంతో ఆ గ్రామాలకి వాళ్ళ నిధులు మంజూరు చేసే పరిస్థితి కూడా లేకుండా పోయిన పరిస్థితి ఏర్పడింది. అంచేత రాజకీయాలని మీరు పెట్టుకుని వ్యవహారం చేస్తే గ్రామాలు అభివృద్ధి చెందదు, అది గుర్తు పెట్టుకోండి. అంచేత రాజకీయాల ఎలక్షన్స్ వరకే, ఆ తర్వాత గ్రామ అభివృద్ధికి మనం అందరం కూడా కలిసి పని చేసుకోవాల్సిన అవసరం ఉంది. గ్రామాలను మనం ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత మనకు ఉంటుంది. ఇవాళ మనకి ఈ అవకాశం దొరికింది, ఏదైనా గ్రామానికి ఒక రోడ్డు మంజూరు చేయలేదని దానివల్ల నష్టపోయేది ఎవరు? ప్రజలు నష్టపోతారు. అంచేత ఎక్కడే అవసరం ఉన్నదో ఆ అవసరాన్ని ప్రభుత్వ దృష్టికి లేకపోతే మా దృష్టికి లేకపోతే కలెక్టర్ గారి దృష్టికి తేవాల్సిన బాధ్యత ఎప్పుడు కూడా ప్రజాప్రతినిధులకు ఉంటుందని చెప్పి మాత్రం ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఆలోచించండి. ఎందుకంటే ఇవాళ మన మీద చాలా పెద్ద బాధ్యత ఉంది. ఒక రకంగా చూస్తే భయం కూడా వేస్తుంది, ఎన్ని నిధులు ఎక్కడి నుంచి తేగలుగుతాం, ఎన్ని ఎట్లా చేయగలుగుతాం అని చెప్పి భయం కూడా కలుగుతూ ఉంటుంది ఒక పక్కన. అలాంటి పరిస్థితుల్లో వచ్చిన నిధులన్నీ కూడా మనం సద్వినియోగం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం మన నిధుల్ని ప్రజా ప్రయోజనాలకు ఉపయోగపడే రీతిలో మనం ఉపయోగించుకోవాలి. ఆ దిశలోనే ఇవాళ మనకి ప్రభుత్వం ఏ అంశాల్లో దీన్ని మనం వినియోగించుకోవచ్చో మీ అందరికీ తెలియజేయమని చెప్పి గ్రామ సభ ఏర్పాటు చేయడం జరిగింది. ఇవాళ ప్రత్యేకించి తోటల పెంపకం, అలాగే డ్రైన్లు, తర్వాత వ్యవసాయ సంబంధమైన కార్యక్రమాలు చేయడానికి ఎన్ని అవకాశాలు ఉన్నాయి. వాటన్నిటిని కూడా ఇవాళ మనం ఉపయోగించుకుని ఈ పథకాన్ని సద్వినియోగం చేసుకుని ఈ పథకం ద్వారా వచ్చే డబ్బులను సరైన పద్ధతిలో మనం ఉపయోగించుకుని మన ప్రాంతాన్ని, మన గ్రామాన్ని మనం అభివృద్ధి చేసుకునే దిశలో ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేయాలని చెప్పి మాత్రం ఈ సందర్భంలో మీ అందరికీ నేను హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. ఈ సందర్భంలో కలెక్టర్ గారిని ఒక కోరిక కోరాలి, ఎందుకంటే నేను మాట్లాడటం కుదరలేదు ఈ మధ్య, నాకు కొంచెం హడావుడి ఉండటంతో. అవనిగడ్డ నియోజకవర్గాన్ని అన్ని మండలాలతో సమానం చేశారు సార్ మీరు. అవనిగడ్డ నియోజకవర్గంలో 6 మండలాలు ఉన్నాయి. ఒక మండలం ఉన్న బందరికి ఎంత నిధులు ఇచ్చారో 6 మండలాల్లో మాకు అంతే నిధులు ఇచ్చారు. అంచేత ఇక్కడ 6 మండలాలకే నిధులు మనకి కొంచెం పెంచాల్సిన అవసరం ఉంది జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో. ఎందుకంటే ఇంకా సిమెంట్ రోడ్లు చాలా వేయాల్సిన ఉన్నాయి, డ్రైన్ నిర్మాణం చేయాల్సిన అవసరం ఉంది. అంచేత మీరు ఇక్కడ ఉన్న పరిస్థితిని దయచేసి మీరు గమనించి 6 మండలాలకి కొంచెం మనం మౌలిక సదుపాయాలు కల్పించడానికి ఇక్కడ మాత్రం నిధులు కొంచెం పెంచాల్సిన అవసరం ఉంది. అంతేకాని సమానంగా అన్ని మండలాలతో మాత్రం ఒక మండలం ఉన్న చోట 6 మండలాల ఉన్న చోట ఒకే నిధులు ఇస్తే కొంచెం ఇబ్బందికర పరిస్థితి వస్తుంది. అది మాత్రం మీరు దయచేసి ఆలోచన చేసి కొంచెం నిధులు పెంచితే ఇంకా కొన్ని కార్యక్రమాలు చేసుకోవటానికి ఆస్కారం ఉంటుందని చెప్పి మాత్రం మనం చేస్తున్నాం. ఎందుకంటే ఇక్కడి నుంచి కూడా మనం అక్కడ హాస్పిటల్, గవర్నమెంట్ హాస్పిటల్ చూడబోతున్నాం. దాన్ని కూడా 50 పడకల ఆసుపత్రిగా తీర్చిదిద్దాలన్నది, పెంచాలన్నది కూడా ఆలోచన. దాన్ని గవర్నమెంట్ కలెక్టర్ గారు చూసిన తర్వాత ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తారు. అది ఒకటి మాత్రం మీరు చెప్తున్నా నేను, మన ప్రభుత్వ ఆసుపత్రిలో అన్ని రకాల పరీక్షలు చేయడానికి అత్యున్నతమైన పరికరాలు ఉన్నాయి. దాన్ని మీరు సద్వినియోగం చేసుకోండి. ఇవాళ మీకు సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్లో ఏ పరికరాలు ఉంటాయో ఆ పరికరాలన్నీ కూడా మన గవర్నమెంట్ హాస్పిటల్ చల్లపల్లిలో ఉన్నాయి. అంచేత ఏదో పెద్ద హాస్పిటల్కి వెళ్తేనే మనకి ఈ రోగం నయమవుతున్న విషయం కాదు, అన్ని సౌకర్యాలు మన ప్రభుత్వం తరఫున కల్పించబడ్డా ఉన్నాయి. ఇంకా దాన్ని ఇతోధికంగా పెంచే ప్రయత్నం చేస్తున్నాం. అయితే ఒక లేడీ డాక్టర్ దగ్గర సమస్య ఒకటి ఉంది, అది కూడా పోస్ట్ ఫిలప్ చేయించే ప్రయత్నం చేస్తాం. అంచేత మన ప్రభుత్వ హాస్పిటల్ని తక్కువ చూడకండి. మీరు ప్రభుత్వ హాస్పిటల్లో వాళ్ళ అన్ని సౌకర్యాలు కల్పించబడ్డాయి అన్న విషయం మాత్రం దయచేసి గుర్తుంచుకొని దాన్ని వినియోగించుకోండి. పేద ప్రజానీకం అనవసరంగా బయటికి వెళ్ళి పెద్ద హాస్పిటల్కి వెళ్ళి డబ్బు తగలేసుకుని అప్పులు పాలవాల్సిన పరిస్థితి లేదని చెప్పి మాత్రం మనం చేస్తాం. ఇక్కడ హాస్పిటల్లో కాని పరిస్థితి ఎదురొస్తే వేరే హాస్పిటల్స్కి వెళ్ళండి, కానీ ఇక్కడ హాస్పిటల్లో మనకి కావాల్సిన సౌకర్యాలు కలుగుతాయంటే అది తప్పనిసరిగా ఇక్కడే మీరు ఉపయోగించుకోండి. అందరూ కూడా మీరు సామాన్య కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళు. ఇవాళ వైద్యం అంటే చాలా ఖరీదైన పరిస్థితి ఉంది. చదువు వైద్యం రెండు అమ్ముకునే పరిస్థితి వచ్చింది, కొనుక్కోవాల్సిన పరిస్థితి మనకు వచ్చింది. అలా కాదు, ఇవాళ ప్రభుత్వ హాస్పిటల్లో మందులు అన్నీ ఉన్నాయి.
వాళ్ళ పాము కాటు కానివ్వండి, కుక్క కాటు కానివ్వండి, అన్ని మెడిసిన్స్ వాళ్ళ ప్రభుత్వ హాస్పిటల్స్. అందుకని ఎక్కడ మనం వెళ్ళాల్సిన అవసరం లేదు. అందుకే ప్రభుత్వ హాస్పిటల్స్ని మీరు ఉపయోగించుకోండి. ఇంకా ప్రభుత్వ హాస్పిటల్స్ని ఏ విధంగా మెరుగుపరచాలనే అంశం మీద మేమందరూ కూడా ఆలోచన చేస్తాం, కలెక్టర్ గారు కూడా ఆలోచన చేస్తారు. అంచేత ఈ వైద్యాన్ని దగ్గరగా తీసుకొచ్చే ప్రయత్నం మనం చేస్తున్నాం, దాన్ని మీరు ఉపయోగించుకోండి అని చెప్పి మాత్రం నేను మీ అందరికీ మనవి చేస్తాను. చాలామంది తెలియదు ఇక్కడ, నేను కూడా మన హాస్పిటల్కి వెళ్ళి చూసేదాకా నాకు తెలియదు ఇన్ని పరికరాలు ఉన్నాయని చెప్పి. అయితే ఇక్కడ చాలామంది చెప్తే ఆశ్చర్యపోతున్నారు. అందుకని ఇవాళ సభ దృష్టిలో నేను చెప్పాల్సిన పరిస్థితి వచ్చింది. అంచేత ఇవాళ మనకు కావాల్సిన అధునాతనమైన పరికరాలతో ఇవాళ వైద్యాన్ని అందించే పరిస్థితి చల్లపల్లి ప్రభుత్వ హాస్పిటల్లో ఉంది. దాన్ని పూర్తిగా మీరు సద్వినియోగం చేసుకుని ఉచితంగా మీకు మందులు ఇస్తారు, ఉచితంగా పరీక్షలు చేస్తారు. అనవసరంగా బయటికి వెళ్ళి డబ్బులు తగలేసుకోమాకండి అని చెప్పి మాత్రం మీ అందరికీ కూడా నేను హృదయపూర్వకంగా కోరుకుంటూ, ఈ రోజున నిజంగా కలెక్టర్ గారు కూడా ఇక్కడ రావటం చాలా ఆనందదాయకమైన విషయం. ఆయన మీకు చాలా మార్గదర్శకాలు అందిస్తారు మనందరికి కూడా. అలాగే ఏ సమస్య వచ్చినా కూడా ఆ సమస్యను పరిష్కారం చేయాలని చెప్పన్న నేను ఇటీవల చూసిన కలెక్టర్లు ఈయన తప్ప మనకు వేరొకరు కనపడలా. సమస్య పట్టించుకోకుండా పోతారు, కానీ ఒక సమస్య వచ్చిన తర్వాత ఆ సమస్యను ఏ విధంగా పరిష్కారం చేయాలని చెప్పి నిరంతరం ఆలోచించే కలెక్టర్ గారు మనకు ఉండటం చాలా ఆనందదాయకమైన విషయం అని చెప్పి మాత్రం మనం చేస్తూ, వారికి ఈ రోజున ఈ మన గ్రామ సభకు వచ్చినందుకు వారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్.